Andhra Pradesh roundup part three. Nagarjuna Sagar ప్రాజెక్టుకు అరవై తొమ్మిది ఏళ్లు పూర్తి. సైడింగ్. భారత్ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి డిసెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు నాటికి అరవై తొమ్మిది ఏళ్లు పూర్తి అయ్యాయి. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ పదిన ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రాజెక్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సాగునీటి కోసం కుడి, ఎడమ కాలువలను నిర్మించారు. కుడి కాలువను జవహర్ కాలువగా, ఎడమ కాలువను లాల్ బహదూర్ కాలువగా పిలుస్తారు. ఏపీలో యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మహిళలకు రక్తహీనత. సైడింగ్. ఆంధ్రప్రదేశ్లో యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మంది పదిహేను నుంచి నలభై తొమ్మిది ఏళ్ల వయసున్న మహిళల్లో రక్తహీనత అధికంగా ఉందని కేంద్రం తెలిపింది. ఈ సంఖ్య జాతీయంగా యాభై ఏడు శాతం ఉందని జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వేలో వెల్లడైందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ తెలిపారు. కొమ్ముకోయ నృత్యం. సైడింగ్. సంస్కృతి సాంప్రదాయాలలో భాగమైన కొమ్ముకోయ నృత్యంతో తమ ప్రత్యేకతను దేశం నలుమూలలా చాటుతున్నారు కోయ జాతికి చెందిన గిరిజన కళాకారులు. ఈ నృత్యం పేరు చెబితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలోని తుమ్మలకు చెందిన గిరిజన కళాకారులు ముందుగా గుర్తొస్తారు. మార్చి పదిహేడున కుసుమ ధర్మన్న జయంతి. సైడింగ్. అంటరానితనంపై పోరు సలిపిన తొలి తరం దళిత కవి కుసుమ ధర్మన్న. మాకొద్దీ నల్లదొరతనం అంటూ నినదించిన ఆయన జాతికి మేల్కొల్పే దిశగా ఎన్నో రచనలు చేశారు. నిమ్న జాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, హరిజన శతకం వంటివి ఆయన రాశారు. ధర్మన్న రాజమహేంద్రవరంలో పంతొమ్మిది వందలు మార్చి పదిహేడున జన్మించారు. జయభేరి పత్రికను స్థాపించి తొలి దళిత పత్రిక సంపాదకులయ్యారు. టీటీడీ ఆస్థాన విద్వాంసుడు గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ మృతి. సైడింగ్. ప్రఖ్యాత శాస్త్రీయ సంగీత విద్వాంసుడు, టీటీడీ ఆస్థాన విద్వాంసుడు, అన్నమయ్య కీర్తనలకు స్వరకల్పన చేసిన గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ రెండు వేల ఇరవై ఐదు మార్చి తొమ్మిదిన మృతి చెందారు. శాస్త్రీయ కర్ణాటక సంగీతంతో పాటు లలిత జానపద సంగీతంలోనూ ఆయన నిష్ణాతుడు. టీటీడీలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఆరు వరకు ఆస్థాన గాయకుడిగా పనిచేశారు. ఏపీ డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా. సైడింగ్. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా పూర్తి అదనపు బాధ్యతలతో హరీష్ కుమార్ గుప్తాను ప్రభుత్వం నియమించింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా ఉన్న ఆయనను పూర్తి అదనపు బాధ్యతలతో బాధ్యతతో డీజీపీగా నియమిస్తూ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం డీజీపీగా ఉన్న సిహెచ్ ద్వారకా తిరుమలరావు రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పైన ఉద్యోగ విరమణ చేశారు.
ఏపీ హైకోర్టు న్యాయమూర్తులుగా ఇద్దరు న్యాయ న్యాయాధికారులు. సైడ్ హెడ్డింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తుల పోస్టులకు న్యాయ న్యాయాధికారులు, జిల్లా జడ్జీలు కోటా నుంచి ఇద్దరు న్యాయాధికారుల పేర్లను కేంద్రానికి సిఫారసు చేస్తూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే జస్టిస్ సంజీవ్ ఖన్నా, న్యాయమూర్తులు జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్, జస్టిస్ సూర్యకాంత్ నేత నేతృత్వంలోని ధర్మాసనం తీర్మానం చేసింది. జ్యుడిషియల్ అకాడమీ డైరెక్టర్గా ఉన్న Avadhanam Hariharanatha Sharma, high court registrar general ఆర్జీగా బాధ్యతలు నిర్వహిస్తున్న డాక్టర్ యడవల్లి లక్ష్మణరావును హైకోర్టు న్యాయమూర్తులుగా సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. ఆంధ్రప్రదేశ్లో జ పెరిగిన సముద్ర తీరం పొడవు. సైడ్ హెడ్డింగ్. ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరం పొడవు తొమ్మిది వందల డెబ్బై మూడు పాయింట్ డెబ్బై కిలోమీటర్ల మేర నుంచి ఒక వెయ్యి యాభై మూడు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్లకు ఎనిమిది పాయింట్ పదిహేను శాతం పెరిగింది. ఈ లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం మూడో స్థానానికి పడిపోయింది. కాగా తమిళనాడు తీరం తొమ్మిది వందల ఆరు పాయింట్ తొంభై కిలోమీటర్ల నుంచి వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ అరవై తొమ్మిది కిలోమీటర్లకు పెరిగింది. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో పదిహేను కొత్త పోలీస్ స్టేషన్ల ప్రారంభం అయ్యాయి. ఇతర రాష్ట్రాలు: గుజరాత్ తీరం తొంభై రెండు పాయింట్ అరవై శాతం పెరిగింది. అండమాన్ నికోబార్ దీవులు యాభై ఏడు పాయింట్ పది పదహారు శాతం పెరిగింది. గంజాయి డ్రగ్స్ కట్టడికి ఈగల్ ఫోర్స్ ఏర్పాటు. సైడ్ హెడ్డింగ్. రాష్ట్రంలో గంజాయి మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేందుకు Elite Anti Narcotics Group for Law Enforcement Eagle పేరిట ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఉత్తర్వులు జారీ చేశారు. స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులున్న ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత. సైడ్ హెడ్డింగ్. ఇద్దరి కంటే ఎక్కువ సంతానం గల వ్యక్తులు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులన్న నిబంధనను ఎత్తివేస్తూ ఇందుకు సంబంధించిన చట్ట సవరణ బిల్లును రాష్ట్ర శాసనసభ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదమూడున ఏకగ్రీవంగా ఆమోదించింది. కుటుంబ నియంత్రణ చర్యల్లో భాగంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇద్దరి కంటే ఎక్కువ సంతానం ఉన్న వ్యక్తులు పోటీకి అనర్హులని చట్టం చేశారు. ఐఐటి మద్రాసుతో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది కీలక ఒప్పందాలు. సైడ్ హెడ్డింగ్. ఏపీ ప్రభుత్వం ఐఐటి మద్రాసుతో ఎనిమిది కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. ఐఐటిఎం ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనున చర్చలు జరిపారు. తిరుపతి విమానాశ్రయంలో రాష్ట్రంలోనే అతిపెద్ద రన్వే. సైడ్ హెడ్డింగ్. తిరుపతి రేణిగుంట విమానాశ్రయంలో అత్యంత తిరుపతి రేణిగుంట విమానాశ్రయంలో అంతర్జాతీయ విమానాలు ల్యాండ్ అయ్యేందుకు వీలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద రన్వే అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం రేణిగుంట ఎయిర్పోర్ట్లో అందుబాటులో ఉన్న రెండు వేల రెండు వందల ఎనభై ఐదు మీటర్ల రన్వేను రూపాయలు నూట యాభై ఆరు పాయింట్ పదహారు కోట్లు వెచ్చించి మూడు వేల ఎనిమిది వందల పది కిలో మీటర్లకు విస్తరించారు. ఈ రన్వేను విస్తరించడంతో విశాఖపట్నం, విజయవాడ విమానాశ్రయాల కన్నా ఇది అతిపెద్ద రన్వే రన్వేగా ఏర్పడింది. అలాగే విమానాలు టర్న్ తీసుకునే ప్రాంతాన్ని కూడా ఏడు వందల మీటర్ల నుంచి పదిహేను వందల మీటర్లకు పెంచారు. దీంతో పెద్ద విమానాలు సులువుగా మలుపు తిరగవచ్చు. ఇక్కడికి అంతర్జాతీయ విమాన సర్వీసులు నడిపేందుకు చర్చలు జరుగుతున్నాయి. రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ అభివృద్ధికి రూపాయలు రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ నలభై మూడు కోట్లు. సైడింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని రైల్వే స్టేషన్ను అభివృద్ధి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం రూపాయలు రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ నలభై మూడు కోట్లు కేటాయించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో గూగుల్ కీలక ఒప్పందం. సైడింగ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్తో కీలక ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం ద్వారా రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలల్లో కృత్రిమ మేధ ఏఐ వినియోగాన్ని ప్రోత్సహించేందుకు, అంతర్జాతీయ మార్పులకు అనుగుణంగా నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు నిర్వహించేందుకు గూగుల్ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ద్వారా పదివేల మంది విద్యార్థులు, డెవలపర్లకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై శిక్షణ అందించేందుకు గూగుల్ సహకారం అందిస్తుంది. ఇందులో data analytics, generative A I, cyber security వంటి రంగాలు ఉన్నాయి. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం. సైడిడి. విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం పోస్ట్ ఫ్యాక్టో అప్పటికే ఆమో మొదలుపెట్టిన పనికి ఆమోదం తెలిపింది. ప్రధాని మోదీ అధ్యక్షతన రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడున తేదీ జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం విశాఖ కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్పై చర్చించి ఆమోదం తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదున విశాఖ జోన్ పరిధి నిర్ణయిస్తూ రైల్వే బోర్డు ఉత్తర్వులు ఇచ్చింది. వాల్తేర్ డివిజన్ పేరును విశాఖపట్నం రైల్వే డివిజన్గా మార్చేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. వాల్తేర్ డివిజన్లో భాగమైన Palasa, Visakhapatnam, Duvvada, Kuneru, Vizianagaram, Naupada junction, Parlakemidi, Bobbili junction, Saluru, Simhachalam north, Duvvada bypass, Vadlapudi, Duvvada, Visakha steel plant, Jaggayyapalem సుమారు నాలుగు వందల పది కిలోమీటర్ల విభాగాలు సౌత్ కోస్ట్ రైల్వే కింద విశాఖ డివిజన్లో కొనసాగుతాయి.
ఇప్పటివరకు వాల్తేరు డివిజన్లో భాగమైన కొత్తవలస బచేలి కోనేరు తేరువలి జంక్షన్, సింగపూర్ రోడ్, కోరాపుట్, పర్లాకిమిడి, ఘనపూర్ సుమారు ఆరు వందల ఎనభై కిలోమీటర్లు విభాగాలు ఈస్ట్ కోస్ట్ రైల్వే పరిధిలో రాయగడ ప్రధాన కేంద్రంగా ఏర్పాటు ఏర్పడుతున్న రాయగడ డివిజన్లో ఉంటాయి. కొండపావులూరులో ఎన్ఐడిఎం దక్షిణాది క్యాంపస్ ప్రారంభం. సైడింగ్ కృష్ణా జిల్లా గన్నవరం మండలం కొండపావులూరులో రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదిన జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ దక్షిణాది క్యాంపస్, జాతీయ విపత్తుల స్పందన దళం పదో బెటాలియన్ భవనాల ప్రారంభం, ఎన్డీఆర్ఎఫ్ ఇరవైవ వ్యవస్థాపక దినోత్సవాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా పాల్గొన్నారు. గ్రామీణ నడక్ సడక్ యోజన నాలుగులో రాష్ట్రానికి ఆరు వందల ఎనిమిది రోడ్లు. సైడింగ్ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పిఎంజిఎస్వై ఫోర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరు వందల ఎనిమిది రహదారులను కేంద్రం మంజూరు చేసింది. మూడు కేటగిరీల్లో వాటి పనులు చేపట్టేందుకు అనుమతినిచ్చింది. పిఎంజిఎస్వై ఫోర్ కింద దేశవ్యాప్తంగా రూపాయలు డెబ్బై వేల నూట ఇరవై ఐదు కోట్లతో అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రహదారుల నిర్మాణం చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అంచనా విలువలో కేంద్రం అరవై శాతం, రాష్ట్రాలు నలభై శాతం నిధులు సమకూర్చుకు సమకూర్చనున్నాయి. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ సైడింగ్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరుకు ఉప ముఖ్య శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేనున వచ్చారు. మన ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటామో పరిసరాలను అలాగే ఉంచుకోవాలి తెలిపి, దీనికోసం నెల నెలలో ఒకరోజు మూడో శనివారం అందరం కలిసి పనిచేద్దాం అని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. పంచాయతీల సమగ్రాభివృద్ధికి వికసిత్ పంచాయత్ సైడింగ్ వివిధ రంగాల్లో పంచాయతీల సమగ్రాభివృద్ధికి నిర్దేశించిన వికసిత్ పంచాయత్ కార్యక్రమానికి గుజరాత్, అస్సాం, ఒడిశాతో పాటు ఆంధ్రప్రదేశ్ను కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని కెపాసిటీ బిల్డింగ్ కమిషన్ ఎంపిక చేసింది. ఈ కార్యక్రమం కింద అల్లూరి సీతారామరాజు జిల్లాలో పదిహేను పంచాయతీలను అభివృద్ధి చేయనున్నారు. ధర్ ధర్తీ ఆబాలో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఆంధ్రప్రదేశ్ గ్రామాలు. సైడింగ్ గిరిజన ప్రాబల్యం అధికంగా ఉన్న గ్రామాల్లో మౌలిక వసతుల కొర కొరతను సరిదిద్దడంతో పాటు విద్య, వైద్యం, అంగన్వాడీ కేంద్రాలను అందుబాటులోకి తేవడానికి వీలుగా ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండున ప్రారంభించిన ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ కింద ఆంధ్రప్రదేశ్ నుంచి ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గ్రామాలు ఎంపికైనట్లు కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి దుర్గాదాస్ ఉయికే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన లోక్సభలో తెలిపారు.
వ్యవసాయ అనుబంధ రంగాల వృద్ధిలో అగ్రస్థానంలో ఏపీ. సైడింగ్ వ్యవసాయ అనుబంధ రంగాల అటవీ రంగాన్ని మినహాయించి వృద్ధి రేటులో రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు దేశంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచిందని కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వెల్లడించింది. సగటు వార్షిక వృద్ధి రేటు ఏపీలో ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉందని పేర్కొంది. ఆ తర్వాతి స్థానాల్లో మధ్యప్రదేశ్ ఆరు పాయింట్ మూడు శాతం, తమిళనాడు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నట్లు తెలిపింది. నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమం సైడింగ్ రాష్ట్రాన్ని నాటుసారా రహితంగా తీర్చిదిద్దడానికి ఎక్సైజ్ శాఖ నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నరసాపురం లేస్కు జీఐ గుర్తింపు. సైడింగ్ నరసాపురం లేసులకు భౌగోళిక గుర్తింపు జీఐ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదున లభించింది. నెట్ క్యాప్ వీసీఎండీగా కమలాకర్ బాబు. ఆంధ్రప్రదేశ్ నూతన పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ ఎస్ఆర్టీసీఏపీ net cap vice chancellor managing డైరెక్టర్గా ఎం కమలాకర్ బాబు నియమితులయ్యారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సైడింగ్ ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండున సీఎం చంద్రబాబు ప్రారంభించారు. అన్నదాత సుఖీభవకు సంబంధించి తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఇస్తున్న రూపాయలు చెక్కు నమూనాను మహిళా రైతుకు నాగలక్ష్మి, షేక్ మున్నాలకు సీఎం అందించారు.